ప్రభునందు ప్రియ విశ్వాసులారా, LIGHT OF BIBLE ఛానల్లో ప్రసారమవుతున్న ఆత్మీయ మేలుకొలుపు మినిస్ట్రీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రతి ఒక్కరికి ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. నేడు యెషయా గ్రంథం నలభై ఆరవ అధ్యాయం నాలుగవ వచనంలో ఉన్న వాగ్దానం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు విశ్వాసాన్ని బలపరచాలని కోరుకుంటున్నాడు. మరి ఆ వాగ్దాన వాక్యం పరిశీలించవలసిందిగా కోరుచున్నాను. యెషయా గ్రంథం నలభై ఆరవ అధ్యాయము నాలుగవ వచనం. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే, తల వెంట్రుకలు నెరియ వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే. ఈ వాక్యం ఇంత పర్యంతం. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, మరి ఈ వాగ్దానంలో ముదిమి అంటే అర్థం ఏంటంటే వృద్ధాప్యం, ముసలితనం, ఇలా అర్థాలు వస్తాయి. మరి ముసలితనం అనేది బాల్యం దాటిన తర్వాత, యవన కాలం దాటిన తర్వాత వచ్చేటువంటి చివరి దశ ఒక వ్యక్తి జీవితంలో. ముదిమి వచ్చే వరకు నేను ఎత్తుకునేవాడు నేనే, తల వెంట్రుకలు నెరిగే వరకు నేను ఎత్తుకునేవాడు నేనే, ముసలితనం వరకు కూడా నేను ఎత్తుకునేవాడు నేనే అని యెహోవా బలపరుస్తున్నాడు, అంటే మాటిస్తున్నాడు. ఈ విధంగా హృదయాల్ని, మరి ముఖ్యంగా విశ్వాసుల హృదయాల్ని బలపరుస్తున్నాడు. ముదిమి వచ్చే వరకు నిన్ను బలపరిచేది, ఆశీర్వదించేది, అభివృద్ధిపరిచేది నేనే అంటే ఏంటంటే, బాల్యంలో ఉండే అవసరాల్ని గమనించి అవి తీరుస్తూ బాల్యంలో ఉండాల్సిన భక్తిని అభివృద్ధి చేస్తూ, మరి అదేవిధంగా యవన కాలంలో అడుగుపెట్టినప్పుడు యవన కాలంలో ఉండే బలహీనతలు గమనిస్తూ ఆ బలహీనతలు తొలగించడానికి కావాల్సిన వాక్యం ద్వారా ప్రబోధిస్తూ, మరి అనేకమైన శోధనలు తప్పిస్తూ, పాపం చేయకుండా ఉన్నటువంటి జ్ఞానమునిస్తూ, అదేవిధంగా మరి ఆ యవన కాలం కూడా దాటిన తర్వాత వృద్ధాప్యంలోకి అడుగు పెట్టిన తర్వాత కూడా కన్ను మూసేంత వరకు ఆ వృద్ధాప్య వయసులో మనకి ఏం అవసరమో, మన స్థితి ఏ విధంగా ఉంటుందో గమనించి పరిశీలించి మరి ఆ అవసరాలు దేవుడు తీరుస్తాడని వాగ్దానం చేస్తున్నాడు. మరి వృద్ధాప్యం అనగానే నేను ఒంటరి అనే ఫీలింగ్ చాలామంది ముసలి వాళ్ళ వస్తూ ఉంటుంది. కోడలు సరిగ్గా చూసుకోవడం లేదే, అల్లుడు మా కూతుర్ని కష్టపెడుతున్నాడు, మాకు ఒక భారంగా తయారయ్యాడు, కొడుకు చెప్పిన మాట వినడం లేదు, తండ్రిగా తల్లిగా గౌరవించడం లేదు, ఈ వయసులో మాకు దక్కాల్సినటువంటి గౌరవం ప్రేమ దక్కడం లేదు, ఎప్పుడు ఈ కాలం చెల్లించి దేవుని దగ్గరికి వెళ్ళిపోతాము, ఇలా ఆలోచించేటువంటి వయసు. మరి ఆ వయసులో మరి నీ కొడుకు ఆదరించకపోయినా, నీ కోడలు ఆదరించకపోయినా, నీ అల్లుడు ఆదరించకపోయినా, నీ కూతురు ఆదరించకపోయినా, మరి నిన్ను ఆదరించి బలపరిచి ఆశీర్వదించి ప్రేమించేవాడు ఒకరున్నారు. ఆయనే యెహోవా దేవుడు యేసుక్రీస్తు. మరి ఆ వృద్ధాప్య వయసులో కూడా మరి తన యందు భక్తి ఉంచాల్సిన విషయంలో ఆసక్తిని పెంచి ఆయన విశ్వాసంలో ఇంకా ఇంకా వృద్ధి చెందిస్తూ అందరూ ఆశ్చర్యపడేలా ఇంకా ఇంకా బలం ఎంత ఉడికిపోతున్నా ఆత్మీయ బలాన్ని పెంచుకుంటూ ఇతరులకి ఆశీర్వాదకరంగా మాదిరికరంగా ఉండేటట్టు చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అంతేకాకుండా విశ్వాసం ఉంచి ప్రార్థించినప్పుడు మరి కొడుకుల ద్వారా, కోడల ద్వారా, ఇతర సహోదరుల ద్వారా, కుటుంబ సభ్యుల ద్వారా, సమాజంలో ఉన్న ఇతర మనుషుల ద్వారా అందాల్సిన ప్రేమని దేవుడు తప్పకుండా అందిస్తాడు. వాళ్ళ బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించేటట్టు వాళ్ళ మార్పును తీసుకురాగలడు. మరి అటువంటి విశ్వాసం వృద్ధాప్య వయసులో ఉందా లేదా అని మరి ముసలితనంలో అడుగుపెట్టిన ప్రతి ఒక్కరూ కూడా తమను తాము ఒక్కసారి పరిశోధించుకోవడం ప్రారంభించాలి. ఎందుకంటే వృద్ధాప్యంలో అడుగు పెట్టగానే ఇంకా భక్తి మీద ఆసక్తి ఉండదు, జీవితం మీద విరక్తి ఉంటుంది. ఏ సినిమాల్లో సీరియల్లో చూస్తూ కాలం గడిపేస్తూ ఉంటారు. దేని వాక్యం మీద ఆసక్తి తగ్గిపోతూ ఉంటుంది. కొంతమందికి అప్పుడే వచ్చేస్తూ ఉంటుంది, అప్పటి వరకు లేని భక్తి. ఈ విధంగా ముసలితనంలో ఇంకా ఇంకా చిగురు పెట్టువారిగా ఉండాలి. మరి ఆ ముసలితనంలో కూడా ఇప్పటికీ ఈ వ్యక్తి భక్తి ఏమాత్రం తగ్గలేదే, ఈ వ్యక్తి ప్రేమ ఏమాత్రం తగ్గలేదే, ఈ వ్యక్తి నీతి నిజాయితీ పరిశుద్ధత యథార్థత ఏమీ తగ్గలేదే అనిపించుకునేటట్టు దేవుడు వృద్ధినివ్వగలడు. ఆ విధమైన సంరక్షణ దేవుడు అందించగలడు. ఆ విధంగా ప్రతి అవసరాన్ని గుర్తించి దేవుడు తీర్చగలడు. మరి ఆ ముసలితనంలో నిన్ను ఒక చంటి పిల్లవాళ్ళ ట్రీట్ చేసి మరి నీ భారము యెహోవా మోస్తానని నేను వాగ్దానం చేస్తున్నాడు. మరి నమ్మిన వారు హల్లెలూయా చెప్పండి. కామెంట్ సెక్షన్లో ఈ వీడియో కంప్లీట్ అయిన తర్వాత ఆమేన్ అని చెప్పండి. దేవునికి మహిమ కలుగునుగాక అని మరి ఆసక్తితో ముసలితనంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా, అంతే కదండి, బాల్యంలో ఉన్నవారు యవనస్తులో యవనస్తులైన వారు కూడా అట్టి రీతిగానే ప్రతిస్పందించి మీ ఆసక్తిని కనపరిచి మరి దేవుని వాగ్దాన ఆశీర్వాదాలు పొందుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే బాల్యంలో ఉన్నవారికి, యవన కాలంలో ఉన్నవారికి కూడా ఈ వాగ్దానం అనేది వాళ్ళ జీవితాల్లో నెరవేర్చబడుతుంది. అప్పటి వరకు వృద్ధాప్యంలో కూడా నీ చేయి విడువను. ఎందుకంటే వృద్ధాప్య దశ వచ్చినప్పుడు మన భార్యకి అందం లేక నచ్చకపోవచ్చు, భర్తకి ఆ ముసలిది అయిపోయింది అని చెప్పి బోరు కొట్టచ్చు. బట్ నువ్వు ఎంత వృద్ధాప్య దశలో చేరినా నీ చర్మం అంతా కూడా సౌందర్యం కోల్పోయి ముడతలతో ఉన్నా, ఆ నీ శరీరం చూడక నీ హృదయంలో నీ విశ్వాసాన్ని చూస్తూ మరి నిన్ను ప్రేమించగలిగినటువంటి ఒకే ఒక్క దేవుడు ఆయనే. ఆ వయసులో కూడా తోడు ఉండగల మనిషి ఎవరన్నా ఉన్నారు అంటే మొట్టమొదటిగా మరి మనల్ని ప్రేమించేటువంటి, ఎన్నడూ మనల్ని విడిచిపెట్టినటువంటి యేసుక్రీస్తే.
కదా. తల్లిదండ్రులకి మన మీద ప్రేమ తగ్గిపోయినా, భార్యాభర్తలకి ప్రేమ తగ్గిపోయినా, కోడళ్ళకి కూతుర్లకి ఇంకా రిటైర్ అయిపోయారు, వీళ్ళ డబ్బు మనకి ఏం అందదు, వీళ్ళతో అవసరం ఏంటి అని వాళ్ళ నిర్లక్ష్యం చూపించిన, నీ మీద ఎటువంటి నిర్లక్ష్యం చూపలేనటువంటి మరి నీతి నిజాయితీ యథార్థత కడదాకా చూపించగలిగినటువంటి ఒక వ్యక్తి ఆయనే యేసుక్రీస్తు. ఆయనది నిత్య ప్రేమ. మరి ఈ వాగ్దానం ద్వారా యేసుక్రీస్తు నిత్య ప్రేమ చూపిస్తానని మరి విశ్వాసుల హృదయాన్ని ఆదరిస్తున్నాడు. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, విశ్వాసం ఉంచి ఈ వాగ్దానాన్ని ఎత్తుపట్టుకొని ఈ వాగ్దానం బట్టి ప్రార్థన చేస్తూ ఈ వాగ్దానం యొక్క ఆశీర్వాదం మీ జీవితాంతం కూడా అనుభవించాలని ప్రభు యొక్క ప్రశస్తమైన నామంలో యూట్యూబ్లో LIGHT OF BIBLE ఛానల్లో ప్రసారమవుతున్న ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ తరపు నుండి కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని బహుగా ఈ వాగ్దానం ద్వారా కడదాకా కాచి కాపాడునుగాక. ఆమేన్. మరి తప్పకుండా యూట్యూబ్లో LIGHT OF BIBLE ఛానల్ని watch చేయండి, ఆత్మీయ సందేశాలన్నింటి కూడా లైక్ చేయండి, ఫాలో చేయండి, subscribe చేయండి, ఇతరులకి share చేసి ఆ విధంగా పాలిభాగస్తులై దేవుని మెప్పును పొందుకుంటూ అంతకంతకు ఆత్మీయంగా ఎదుగుతూ ఇతరుల ఆశీర్వాదానికి అభివృద్ధికి కూడా కారణమయ్యి మరి దేవునికి సాక్షులుగా జీవించాలని కోరుకుంటున్నాను. ఓకే, దేవుని కృప నిత్యము మీకు తోడైండుగాక. ఆమేన్.